పునర్వివాహ యోగానికి పొంతనలు చూసి వివాహం చేసిన చాలా చోట్ల 100% పొంతనలు ఉన్నా పునర్వివాహ యోగం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, నేనొకసారి ఓ ఆచార్యుణ్ణి అడిగాను. ఈ ఆచార్యుణ్ణి కొంతమంది భక్తులు తీసుకొచ్చారు. ఆయన కూడా జ్యోతిష్యం అవి తెలిసిన వ్యక్తే. అప్పుడు ఆయన అన్నారు, నేను పొంతనలు చూసే వీరి వివాహం జరిపించాను స్వామి, కానీ ఇప్పుడు వీరు ఇద్దరు విడిపోయే స్థితిలో ఉన్నారు. దానికి కారణమేంటో తెలియట్లేదు, వేరే ఏదైనా ఉందా ప్రశ్న వేసి చూద్దామని ఇక్కడ దాకా వచ్చాను అన్నారు. నేను జాతకాన్ని చూశాను. రెండింటిలోనూ పునర్వివాహ యోగం ఉంది. పునర్వివాహ యోగం ఫలించాలంటే ముందుగా ఒక వివాహం జరిగి అది విడిపోయి తరువాత మరో వివాహం కదా జరిగి తీరాలి. అదే కదా పునర్వివాహ యోగం. అప్పుడు నేను వారిని ఇలా అడిగాను, ఇద్దరికీ పునర్వివాహ యోగం ఉంది, వీరికి పెళ్లి చేయకూడదు, ఎందుకు ఈ తప్పు చేశారనగానే ఆయన చెప్పారు, అవును స్వామి, ఇది కూడా ఓ పొంతనే కదా, ఈయనకి పునర్వివాహ యోగం ఉంది, తనకు పునర్వివాహ యోగం ఉంది, ఈ రెండు పొంతనే కదా అన్నాడు. ఈ పొంతన గురించి చెప్పాలి అంటే ఒకరి జాతకం.